హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి లాంగ్ ఫ్రాక్ కటింగ్ ఎలా చేయాలని చూద్దాం. ఇది వచ్చేసి ఓల్డ్ శారీ అండి. ఓల్డ్ శారీ తోటి లాంగ్ ఫ్రాక్ కటింగ్ అనేది చూసేయండి. దీనికోసం వచ్చేసి ఓల్డ్ శారీ కదా, దీనికి ఎందుకు లైనింగ్ పెట్టడము, ఒక 3-4 టైమ్స్ కంటే వేసుకోరు పిల్లలు అనేసి లైనింగ్ లేకుండా స్టిచ్ చేస్తున్నాను. దీన్ని వచ్చేసి కొంగు పార్ట్ ముందుగానే కట్ చేశానండి, అది హ్యాండ్స్కి వేద్దామన్నట్లు. పర్పుల్కు గ్రీన్ కాంబినేషన్ బాగుంటుంది కదా, అదే హ్యాండ్స్కి వేసేద్దాం అన్నట్లు అది ముందుగా కటింగ్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత వచ్చేసి మనం ఫ్రాక్ కోసం, ఇలా ఫ్రాక్ కోసం వచ్చేసి నేను 3.5 మీటర్ అనేది తీసుకుంటున్నాను. ఇలా బేబీ సైజుని బట్టి తీసుకోండి. నేను వచ్చేసి 3.5 తీసుకుంటున్నానండి. ఇలా రెండు టేపులతోటి 3 మీటర్ తీసుకున్నాను. తర్వాత మరొక హాఫ్ మీటర్ అనేది తీసేసుకుంటాను. ఇది వచ్చేసి కటింగ్ వీడియోనే ఉందండి, స్టిచ్చింగ్ వీడియో వెళ్ళిపోయింది. నేను 3 మీటరే తీసుకున్నాను. 3.5 అంటే మా సిస్టర్ ఉండి వద్దులే అమ్మాయి సన్నగా ఉంది కదా 3 మీటరే పెట్టే అన్నారు, కాబట్టి 3 మీటర్కి ఇలా కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి కటింగ్ వీడియోనే ఉందండి, స్టిచ్చింగ్ వీడియో మిస్ అయిపోయింది. ఇది నేను అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు 2 మంత్స్ బ్యాక్ తీసింది అని వీడియో చూసుకోలేను. కటింగ్ వీడియో ఒకటి మాత్రమే ఉంది, స్టిచ్చింగ్ వీడియో లేదండి. ఇప్పుడు వచ్చేసి నేను 3 మీటర్కి ఇలా కట్ చేశాను కదా, ఇలా కట్ చేసిన తర్వాత పై సైడ్ బార్డర్ని కట్ చేస్తున్నాను. ఈ పై సైడ్ బార్డర్ని మనము లెంత్ చూసుకొని, పాప హైట్ ఉంటుంది కదా, యోక్ పార్ట్ని వదిలేసి కింది లెంత్ ఎంత ఉంటుందో అది తీసుకొని దాన్ని మెజర్ చేస్తూ ఈ పై బార్డర్ దగ్గర కటింగ్ పెట్టాను. ఈ బార్డర్ వచ్చేసి డబల్ బార్డర్ కింద వేసుకోవాలని కట్ చేశాను, కానీ బాగుండదనేసి వదిలేసానండి. బార్డర్ చిన్నగా ఉంది కదా, ఆ పై బార్డర్ని కింద అటాచ్ చేసుకుందాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఎందుకు వద్దనుకొని వేయలేదండి. ఇది స్టిచ్చింగ్ వీడియో లేదు, కానీ స్టిచ్చింగ్ చేసిన ఫ్రాక్ అనేది ఫోటో యాడ్ చేస్తాను, చూసేయండి. ఇలా ఉంది కదా, దీన్ని వచ్చేసి నేను ఫ్రాక్ లెంత్ అనేది తీసుకుంటున్నాను. యోక్ పార్ట్ను వదిలేసి ఫ్రాక్ లెంత్ ఒకటి తీసేసుకుంటున్నాను. ఈ కింద నుంచి నేను 40 ఇంచెస్ వరకు ఫ్రాక్ లెంత్ అనేది తీసుకున్నాను. సారీ అండి, 36 వరకు తీసుకున్నాను లెంత్, మిగతాది వచ్చేసి యోక్ పార్ట్. ఇలా నాకు 36 వరకు ఎంత వస్తుందో ఆ లెంత్ మెజర్ చేసుకొని బార్డర్ అనేది తీసేస్తున్నాను. ఇలా బార్డర్ మొత్తాన్ని కట్ చేసి ఇది కింది పార్ట్లో అటాచ్ చేస్తానని చెప్పాను, కానీ వీడియోలో స్టిచ్చింగ్ చేసేటప్పుడు వద్దన్నారు మా సిస్టర్, అందుకోసం దీన్ని యాడ్ చేయలేదండి. ఇప్పుడు ఆ బార్డర్ని తీసేసాం కదా, అది జాయిన్ చేసుకోవడం కోసం అన్నట్టు కొంచెం గ్రీన్ కలర్ క్లాత్ కూడా ఉంచుకున్నాను. ఇలా అటాచ్ చేస్తానని అనుకున్నాను, కానీ తర్వాత వీళ్ళు వేసుకున్న 1-2 సార్లకి ఎందుకులే ఈ రిస్క్ అనేసి వదిలేసాను, దీన్ని యాడ్ చేయలేదు. మీకు కావాలంటే ఇలా చిన్న బార్డర్ ఉన్నప్పుడు ఇది డబల్ బార్డర్ని యాడ్ చేసుకోండి. ఇది ఎంత ఉందో చూసుకుంటున్నాను. ఇది చూసుకొని దీన్ని మైనస్ చేసి ఒక పార్ట్ తీసుకున్నాం అన్నట్లు దాన్ని మెజర్ చేస్తే నాకు 4.5 వచ్చేసింది. మొత్తం డ్రెస్ లెంత్ వచ్చేసి 55 అండి. దానికి అందులో మైనస్ అంటే యోక్ పార్ట్ వచ్చేసి 14 ఇంచులు అనేది తీసేస్తున్నాను. 55 ఇంచుల్లోంచి మనం యోక్ పార్ట్ని 14 ఇంచులు తీసేసుకొని మిగిలినది అనేసి లెంత్లో పెట్టేసుకోవాలి. ఈ లెంత్కు మన కింద బార్డర్ అటాచ్ చేసుకున్నాం అనుకున్నాం కదా, అది పెట్టేసుకున్నాం. కానీ వద్దనుకునడం వల్ల కొంచెం ఇది వచ్చేసి ఫ్లోర్ లెంత్ రాలేదండి, యాంకిల్ లెంత్కు కొంచెం పైగా వచ్చింది, యాంకిల్ లెంత్ కంటే కొంచెం కిందికి వచ్చింది. ఇలా దీన్ని వదిలేసి మెజర్ చేస్తున్నాను. మన బార్డర్ అటాచ్ చేసుకోవాలంటే ఆ బార్డర్ మెజర్మెంట్ని ఇలా వదిలేసుకోండి. కింద వదిలేసి మనకి ఆ లెంత్ అనేది ఎక్కడికి వస్తుందో అక్కడికి మార్కింగ్ చేస్తూ దీన్ని కట్ చేసుకుంటున్నాను. ఇదేం లేదండి, ఇలా కట్ చేసుకున్నాను. యోక్ పార్ట్ కట్ చేసి దీనికి ఫ్రిల్ పెట్టేసి యోక్ పార్ట్ని అటాచ్ చేసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి లాంగ్ హ్యాండ్స్ అండి, ఫుల్ హ్యాండ్స్ అనేది తీసుకున్నాను. మన పళ్ళు పార్ట్ ఉంటుంది కదా, దానిలోంచి నేను 22 ఇంచులు పెట్టేసుకొని ఫుల్ లెంత్ హ్యాండ్స్ అనేది పెట్టేసుకున్నాను. అందువల్ల చాలా లుక్ ఉందండి ఫ్రాక్. మన రొటీన్గా కుడితే బాగోదు అన్నట్లు అలా ఫుల్ హ్యాండ్స్ పెట్టాను. నెక్ వచ్చేసి కీ హోల్ నెక్ పెట్టాను. అది వీడియో ఉండింటే అది కూడా పోస్ట్ చేసేదాన్ని అండి, ఆ వీడియో అనేది మిస్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ కట్ చేస్తున్నాను. అంటే ఫ్రాక్ మొత్తము గ్రీన్ కలరే వేసానండి బాడీకి, అలానే కింద యోక్ పార్ట్కు, అలానే కింద కూడా అది వేసాను. హ్యాండ్స్ ఒకటే పర్పుల్ వేసాను. నేను ఇలా కటింగ్ చేస్తుంటే మా సిస్టర్ ఏదో వర్క్ మీద అటు ఇటు తిరుగుతుందండి ఆవిడ. అంటే నేను వీడియో తీస్తున్నా ఆవిడ హడావిడిలో ఆవిడ తిరిగేస్తున్నారు. చెప్తున్నా నీవు వస్తున్నావు తిరగక అమ్మాయి అన్నా అమ్మాయి పని మీద అమ్మాయి తిరిగేస్తుంది. ఇలా నేను 55 ఇంచుల్లో నుంచి ఇలా 14 ఇంచులు అనేది ఒక పార్ట్ మైనస్ చేసి ఇక్కడ వేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి చెస్ట్ లూజు, అలానే వేస్ట్ లూజ్ అనేది ఇక్కడ రాసేసుకున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి 30 ఉందండి, దాన్ని 4 చేసానంటే 7.5 వస్తుంది. నడుము వచ్చేసి 26 ఇంచులు ఉంది, దాన్ని 5/4 చేస్తే 6.5 ఇంచులు వచ్చింది కదా. దీనికోసం వచ్చేసి ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. ఇలా ఉంది కదా. దీన్ని వచ్చేసి షోల్డర్ ఫుల్ షోల్డర్ పెడుతున్నానండి. అంటే 14 ఇంచులు షోల్డర్ అయితే 7 ఇంచులు వేసాను. అదే 7 ఇంచులు ఇక్కడ చంకదింపు కోసం కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి 7.5 ఇంచులు, దానికి ఖర్చు వచ్చేసి 2 ఇంచెస్. మీ ఇష్టం అండి, 2 ఇంచెస్ అయినా వేసుకోండి, లేకుంటే 1.5 అయినా వేసుకోండి. ఇలా ఫుల్ షోల్డర్ వేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా లోపలికి వేసుకొని మనం ఇలా చంక రౌండింగ్ అనేది ఇచ్చుకోవాలి. చంక రౌండింగ్ వచ్చేసి 7 ఇంచులు ఉందండి. ఆ తర్వాత ఖర్చు కోసం తర్వాత వచ్చేసి యోక్ పార్ట్ లెంత్ వచ్చేసి 14 ఉంది కదా, మనము ఇలా 14 ఇంచెస్ అనేది ఇక్కడ వేసేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ నడుము లూజ్ అనేది బై 4 చేస్తే మనకి 26 నుంచి 6.5 వచ్చింది కదా, 6.5 పెట్టేసుకొని బ్యాక్ డాట్, అదే మనం డాట్ వేస్తాం కదండి బ్యాక్లో బ్లౌజ్కి వేసినట్టు, అట్లా ఫ్రంట్లో కూడా డాట్ కోసం 1 ఇంచు, ఖర్చు కోసం 1.5 ఇంచు ఇలా వేసేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఆ కార్నర్లో వచ్చేసి నేను ఒక 1 ఇంచు ఇలా పైకి ఉండేలాగా రౌండింగ్ ఇచ్చుకున్నాను. ఇలా వేయడం వల్ల మనం ఫ్రాక్ వేసుకున్నప్పుడు సైడ్లో నడుము దగ్గర అనేసి పట్టేసినట్లు ఉంటుంది, లేకుంటే లూజ్గా ఉండిపోతుందండి, ఫ్రాక్ అనేది కరెక్ట్గా కుదరదు. కాబట్టి ఫ్రాక్ కుట్టినప్పుడు ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను నెక్కుకి ఇలా చూస్తున్నానండి. ఇలా షోల్డర్ దింపు తీసుకోవడం కోసం. ఇది వచ్చేసి మన హై నెక్ అంటే ఇక్కడ షోల్డర్ వచ్చేసి ఒక 3/4 ఇంచు వరకు ఇలా దింపు తీసుకోవాలి కదా, అది తీసేసుకున్నాను. ఈ నెక్లో వచ్చేసి తర్వాత కట్ చేసుకుంటాను అండి కుట్టేటప్పుడు. ఇప్పుడు వచ్చేసి ఇందులో బాడీ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను. మనకు మిగిలిన పీస్ ఉంది కదా, ఆ పీస్లో ఎటు సైడ్ తీసుకుంటే బాగుంటుంది అనేది చూస్తున్నాను. ఇది వచ్చేసి కింద బార్డర్ అనేది కొంచెం కలర్ అనేది దీనికి పట్టేసిందండి, కాబట్టి నేను ఇటు సైడ్లో తీసేసుకుంటున్నాను. ఇది శారీ చూసినప్పుడు బాగాలేదు కదా కానివ్వండి, ఫ్రాక్ కుట్టినప్పుడు మాత్రం చాలా లుక్ ఉంది. ఇలా దీన్ని వచ్చేసి ఇలా 4 మడతల్లో వేసుకొని బార్డర్ దగ్గర నుంచి కిందికి ఇలా వేసుకున్నాను. అంటే మనకి పై సైడ్లో కొంచెము క్లాత్ అనేది బాగుంటుంది కదా అనేసి ఇలా తీసుకున్నాను. ఇలా తీసేసుకొని చుట్టూ హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా కటింగ్ పెట్టేస్తున్నాను. ఇదేం లేదండి, దీనికి కీహోల్ నెక్ కట్ చేసుకున్నాను. ఆ కీహోల్లో పై పార్ట్లు వచ్చేసి నేను పర్పుల్ వచ్చేలాగా వేసుకొని కిందంతా ఈ గ్రీన్ వచ్చేలాగా వేసుకొని కీహోల్ నెక్ని సెట్ చేసుకున్నాను. దానికి మొత్తం చుట్టూ లైనింగ్ అటాచ్ చేసి కింద ఫ్రిల్ పెట్టేసుకొని దానికి జాయింట్ పెట్టేసుకున్నాను. దీనికోసం వచ్చేసి లైనింగ్ వేయలేదండి, మందంగానే ఉంది చీర. ఓల్డ్ శారీకి ఎందుకు లైనింగ్ వేయడం అన్నట్లు వేయలేదు. దీంట్లో మనము శారీ పెట్టుకోట వేసేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇప్పుడు మన యోక్ పార్టు అలానే ఫ్రాక్ కింద లెంత్ కట్ చేసాం కదా, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 4 మడతల మీద వేసుకొని హ్యాండ్ లెంత్ వచ్చేసి 23 ఉందండి. ఉన్న కాడుకు పెట్టేశాను నేను. ఇక్కడ బార్డర్ వచ్చేసి గుచ్చుకుంటుంది. తర్వాత దీనికి వచ్చేసి ఫాల్ లాగా యాడ్ చేద్దాంలే అనుకున్నాను. లైనింగ్ వేయట్లేదు కదా హ్యాండ్కి, కాబట్టి ఫాల్ లాగా యాడ్ చేద్దామని అనుకున్నాను. కానీ మా సిస్టర్ వద్దులే అది గుచ్చుకుంటుంది కదా అంటే ఫోల్డింగ్ మారుస్తున్నాను, కానీ మారిస్తే అంత పొడవు వస్తలేదండి. కాబట్టి మళ్ళీ తిరిగి అదే ఫోల్డింగ్ అనేది వేసుకున్నాను. హ్యాండ్ లెంత్ అనేది తగ్గిపోతుంది అలా వేయడం వల్ల. సర్లే కిందనే ఫాల్ యాడ్ చేద్దాం లేక సెట్ అయిపోతుందంటే ఓకే అన్నది. కాబట్టి ఇలా ఫోల్డ్ చేసుకొని నేను హ్యాండ్ లెంత్ అనేది ఇక్కడ వేసేసుకుంటున్నాను. ఇది మా సిస్టర్ తోటి మాట్లాడుతూ వీడియో తీస్తున్నాను అండి, అందుకే స్లోగా ఉంది వీడియో. ఇప్పుడు వచ్చేసి ఇది కరెక్ట్ హ్యాండ్ లెంత్ సరిపోతుందండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ పెట్టేసుకుంటున్నాను కింది సైడ్లో. ఇది చంక రౌండింగ్కి ఒక 1 ఇంచ్ ఎక్కువ ఉండేలాగా ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకున్నాను. ఇటు సైడ్ నాకు మళ్ళీ ఒక పార్ట్ కావాలి కదండి పైన కీ హోల్ చేయడానికి, దానికోసం వచ్చేసి క్లాత్ not చేసేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ లెంత్ పెట్టేశాను, చంక లూజ్ పెట్టుకున్నాను. ఇలా పెట్టేసుకొని షోల్డర్ మీద అంటే హ్యాండ్ మనం షోల్డర్ జాయింటింగ్ దగ్గర 1.5 ఇంచు స్ట్రైట్గా ఉండేలాగా చూసుకొని ఇలా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చుకున్నాను. ఇక్కడ ఖర్చు కోసం 1.5 ఇచ్చాను. తర్వాత వచ్చేసి కింద హ్యాండ్ లూజు దానికి 1.5 ఇంచు ఖర్చు, అలానే మిడిల్ లూజు దానికి 1.5 ఇంచు ఖర్చు యాడ్ చేస్తూ ఇలా హ్యాండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకున్నాను.
ఇలా టోటల్గా మనము ఫుల్ హ్యాండ్స్ వచ్చేలాగా మార్కింగ్ వేసాం కదా. ఇది వచ్చేసి ఖర్చు మార్కింగ్ అండి. ఇది వచ్చేసి కరెక్ట్ ఫిట్టింగ్ మార్కింగ్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ వెంట కటింగ్ చేసుకుందాం. ఇలా కలర్ కాంబినేషన్లో ఉన్నప్పుడు ఇలా కుట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇది వరకు అయితే యోక్ పార్ట్కు వేరే కలర్ వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా ఇష్టపడట్లేదు. మొత్తం ఫ్రాక్ అంతా ఒక కలర్ ఉండేసి హ్యాండ్స్ వేరే కలర్ ఉంటే డిఫరెంట్గా ఉంటుంది అన్నట్లు ఎక్కువగా ఇలా స్టిచ్ చేయిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి ఇలా మార్కింగ్ వేసుకొని కట్ చేసుకున్నాం కదా, దీనికి వచ్చేసి లైనింగ్ అటాచ్ చేసుకొని నెక్ అనేది వేసుకొని ఇలా వేసుకున్నామంటే మనకు ఫ్రాక్ కటింగ్ అయిపోతుంది. స్టిచ్చింగ్ ఈజీగా చేసుకోవచ్చు.